ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు చాలా మందికి బర్నింగ్ అంటే మంటలాగా వస్తుందని చెప్పేసి చాలా మంది ఈవెన్ మేల్స్ కూడా చెప్తుంటారు, ఫిమేల్స్ కూడా చెప్తుంటారు. సో ఎందుకు వస్తుంది ఈ బర్నింగ్ సెన్సేషన్ అంటే, ఈ మంట ఎందుకు వస్తుందంటే because కొంతమందికి ఏంటంటే బాడీలో ఇప్పుడు హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మేల్స్లో అయినా కానీ ఫిమేల్స్లో అయినా కానీ పార్టిసిపేట్ చేసేటప్పుడు హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ వల్ల బాడీలో కొన్ని రకాల లిక్విడ్స్ ప్రొడ్యూస్ అవుతుంటుంది. ఆ లిక్విడ్స్ అనేవి ప్రొడ్యూస్ కాకపోతే డ్యూరింగ్ పార్టిసిపేషన్ చేసేటప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీకు because of inter course చేసేటప్పుడు ఏమవుతుందంటే because of force వల్ల చాలా మందికి లిక్విడ్స్ అనేవి ప్రొడ్యూస్ కానప్పుడు మీకు ఆ బర్నింగ్ సెన్సేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంతమందికి ఎందుకు అవుతుందంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అని అంటాం. యూరిన్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడం, లైక్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా మీకు ఈ బర్నింగ్ అనేది వస్తుంది డ్యూరింగ్ ఇంటర్ కోర్స్. ఇంకా ఎందుకు వస్తుందంటే కొంతమందికి స్కిన్ డిసీజ్ అంటే లైక్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ డర్మటైటిస్ అని చెప్పేసి, లేకపోతే హెర్పిస్, ఇవన్నీ ఏంటంటే లైక్ అదే వర్క్లో ఉన్న వాళ్ళకైతే వేరే రకమైన డిసీజ్ వస్తుంటాయి, లైక్ హెర్పిస్ అని లేకపోతే హెచ్ఐవి అని చెప్పేసి, ఇవి వేరే. కానీ రెగ్యులర్గా నార్మల్గా ఉన్న కపుల్స్లో ఎందుకు వస్తుందంటే because of some urinary tract infections and some skin diseases and lubricants అనేవి సరిగా ప్రొడ్యూస్ అవ్వకపోవడం. సో దీనివల్ల చాలా మందికి డ్యూరింగ్ ఇంటర్ కోర్స్ మనకు బర్నింగ్ సెన్సేషన్ కానీ పెయిన్ కానీ వస్తుంది. దీంట్లో మనం చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే బేసికల్లీ చాలా మందికి లూబ్రికెంట్స్ రాకపోవడం వల్ల, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతుంటారు, మనము కండోమ్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా అని చెప్పేసి, ఎక్కువగా వాడితే ఏమవుతుంది, వాడకపోతే ఏమవుతుంది అని చెప్పేసి అడుగుతారు. ఎక్కువ కండోమ్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఏమవుతుందంటే మీ బాడీలో నార్మల్గా ప్రొడ్యూస్ అవ్వాల్సిన ఏవైతే లూబ్రికెంట్స్ ఉంటాయో అవి మనము ప్రొడ్యూస్ కాకుండా మనం ఒక కండోమ్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కండోమ్స్లో మీకు లూబ్రికెంట్స్ ఉంటాయి. లూబ్రికెంట్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు బాడీలో ఉండే ప్రొడక్షన్ అంటే హార్మోన్స్ ప్రొడక్షన్ వల్ల ఏదైతే వస్తుంటుందో అది రాకుండా పోతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే కొంతమందికి ఈ లూబ్రికెంట్స్ పడక కూడా, అంటే కండోమ్స్లో ఉండే లూబ్రికెంట్స్ పడక కూడా చాలా రకాల స్కిన్ డిసీజ్ వస్తుంటాయి. అంటే పెనిస్ మీద రెడ్గా ర్యాషెస్ రావడము, కురుపులు రావడము, మచ్చలు రావడం, ఇట్లాంటి అంటే చాలా రకాల డిసీజ్ వస్తుంటాయి. సో ఎక్కువగా యూజ్ చేయడం మంచిది కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే యూజ్ చేయకుండా ఉంటేనే మంచిది, కానీ కాంట్రాసెప్టివ్ మెథడ్గా కండోమ్స్ యూజ్ చేస్తేనే మంచిది. అలా అని చెప్పేసి మనము ఎక్కువ రోజులు కూడా పిల్లలు వద్దనుకొని చాలా మంది ఒక టూ త్రీ ఇయర్స్ అలా వాడుతూ ఉంటారు, అది కూడా మంచిది కాదు. ఎందుకంటే మనం కావాలంటే ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లల్ని కనేసిన తర్వాత మీరు కావాలంటే ట్యూబెక్టమో వ్యాసెక్టమో చేసేసుకుంటే then మీకు కండోమ్ యూజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.